హలో ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అలాగే ఉండాలి, ఉంటారు. మరి శతక మధురిమ చెప్పుకున్నాము. ఇంకా తర్వాత మరి కొద్దిసేపు పర్సనల్గా మాట్లాడుకుందామా? పాఠాలు చాలా విన్నారు, పద్యాలు విన్నారు, పద్యాల ద్వారా నీతులు నేర్చుకున్నారు. మరి ఇప్పుడు కొద్దిసేపు మాట్లాడుకుందాం. ఏంటంటే, లక్ష్మి, నువ్వేం కావాలనుకున్నావు చిన్నప్పుడు? ఏమో అత్తయ్య, నువ్వు చిన్నప్పుడు ఏం కావాలనుకున్నా?
ఏం కావాలి?
చిన్నప్పుడు ఏం కావాలనుకున్నా?
ఏం కావాలి?
ఏం కావాలనుకోలేదా? సరే, అందరి సంగతి ఎందుకు, నా సంగతి చెప్తానండి. నేను డాక్టర్ని కావాలనుకున్నానండి. ఆ డాక్టర్ని కావాలని చాలా ప్రయత్నాలు చేశా. చాలా ప్రయత్నాలు చేయటం అంటే దానికి తగిన కృషి చేయాలి. మరి ఎందుకు కాలేదు డాక్టర్ని? కావాలనుకున్నా, బాగా అనుకున్నా. మరి దానికి ఖర్చు అవుతుంది. మరి ఖర్చు పెట్టడానికి కూడా ఉన్నాయి మా వాళ్ళ దగ్గర డబ్బులు. మరి దానికి సంబంధించి బైపీసీ చదవాలి. ఇంటర్మీడియట్లో బైపీసీ చదివాను. కష్టపడాలి, బాగా కష్టపడ్డా. తెల్లవార్లు లైట్ కింద కూర్చొని చదువుతూనే ఉండేదాన్ని. నన్ను చూసి దొంగలు కూడా దడుచుకుని ఇంట్లోకి రాకుండా ఎవరో లైట్లు వేసారు, మేల్కొని ఉన్నారని నిలిపోయారంట. మా అన్నయ్య ఒక ఆయన అన్నాడు, ఏందమ్మా అశోకవనంలో ఆ అశోక చెట్టు కింద సీతాదేవి కూర్చున్నట్టు ఎప్పుడూ లైట్ కింద నువ్వు కూర్చొని ఉంటావు అని. చదువుకోవాలి, చదివి జీవితంలో ఏదో సాధించాలని కసి అయినా కాల. ఎందుకని? ఏదో తక్కువైంది. అయ్యే అంటే తక్కువైతే ఏమంటారు దాన్ని? కాలేదు అనుకున్నది కాలేదు, దాన్ని ఏమంటారు? ఏదో అనాలి కదా, దానికి పేరు పెట్టుకోవాలి కదా. సరే, దానికి పేరు తర్వాత పెడదాం. మరి నాలాగా ఫెయిల్ అయిన వాళ్ళు కాకుండా సక్సెస్ అయిన వాళ్ళు లేరా? అనుకున్న వాళ్ళంతా అవుతారా? కారు. మరి అనుకున్న వాళ్ళంతా కారా అంటే అవుతారు. రెంట్కి ఏదో సంబంధం ఉన్నట్టు అనిపించట్లా మీకు? అవును కదా, నాకు అనిపిస్తుందండి. నాకు ఏమి లోపం జరిగిందో అది తర్వాత తెలుసుకున్నా నేను. మరి ఇప్పుడు డాక్టర్ కోర్సులో సీట్ రానంత మాత్రాన, డాక్టర్ కానంత మాత్రాన వదిలేయటమా? చదువుకోవాలనుకున్నా నేను, చదువుకొని ఉద్యోగం చేయాలనుకున్నా. ఒక్కరోజైనా ఉద్యోగం చేసి చనిపోవాలని, చదువుకో చనిపోయేలోపు ఒక్కసారైనా ఉద్యోగస్తురాలు అనిపించుకోవాలనుకున్నా అనుకున్నా చేశాను. దానికి తగిన ఎంత కృషి చేశానో ఆ కృషి తర్వాత ఎన్ని సంవత్సరాల ఉద్యోగ జీవితం అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ప్లస్ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని గర్వంగా చెప్పుకుంటున్నా. అంటే ఏంటి, కష్టపడితేనే కదా. మరి మిగిలిన గొప్ప గొప్ప వాళ్ళందరినీ తీసుకోండి, వాళ్ళు మరి ఏమేమి అయి ఉంటారు? ఒక ఐపీఎస్ అధికారిని తీసుకోండి, ఐఏఎస్ అధికారిని తీసుకోండి, డాక్టర్ని తీసుకోండి, లాయర్ని తీసుకోండి, సైంటిస్ట్ని తీసుకోండి, ఇంకా ఏరోనాటికల్ ఇంజనీర్ని తీసుకోండి, ఇంకొకరిని లేకపోతే ఒక పొలిటీషియన్ తీసుకోండి, లేకపోతే ఒక గొప్ప తాత్వికవేత్తని, ఎవరినైనా తీసుకోండి.
వాళ్ళ జీవితంలో ఎప్పటికప్పుడు వాళ్ళకి లక్ష్యం ఉండుంటుంది. ఆ లక్ష్యానికి తగినట్టు ఏం చేయాలి? కృషి చేయాలి. మనం లక్ష్యం పెట్టుకోవటం వేరు, దాన్ని సాధించటం వేరు. లక్ష్యానికి సాధనకి మధ్య, సాధించడానికి మధ్య ఏముంటుందంటే కృషి, బ్రిడ్జ్ లాగా ఉంటుంది, వంతెన. ఆ బ్రిడ్జిని ఎవరైతే ఎక్కుతారో హాయిగా వెళ్ళిపోతారు. హాయిగా అంటే నా ఉద్దేశం అనుకున్నది సాధిస్తారని, కష్టం లేదని కాదు. కాబట్టి ఈరోజు మనం దేని గురించో తెలుసుకోబోతున్నామో తెలుస్తుంది. లక్ష్య సిద్ధి. దీన్ని రాసింది ఎవరండి? కవులు. కవులు అందామా, రచయితలు అందామా? కవులు కాదు, రచయితలే. ఎవరు రాశారు తెలియదు. ఎందుకని? ఎందుకనంటే అది ఒకళ్ళు రాసింది కాదు, ఒకళ్ళు చూసింది కాదు, ఒకళ్ళు అనుభవించింది కాదు, ఒకళ్ళు సాధించింది కాదు. కాబట్టి దీనికి కవులు లేరు. సరే, మిగిలిన విషయాలు తెలుసుకుందాం. మిగిలిన విషయాలు తెలుసుకోవాలంటే ముందు చదవండి, ఆలోచించండి. కానీ ఇస్తారు కదా ఎప్పుడు. కానీ దీంట్లో కొంచెం వెరైటీగా ఇచ్చారు. ఏమి ఇచ్చారో చూద్దాం. ఉంటామని.